ఆత్మకూరు ఎస్ మండలం కేంద్రంలోని నెమ్మికల్ గ్రామంలో WMU shalom ప్రార్థనా మందిరం సోమవారం ఆత్మకూరు ఎస్ మండలం అధ్యక్షులు రెవరెన్స్ డాక్టర్ జి శాంతయ్య ఆధ్వర్యంలో ఘనంగా కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి సూర్యాపేట జిల్లా పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బిషప్ దుర్గం ప్రభాకర్ పాల్గొని ప్రసంగించారు.
ఆత్మకూరు ఎస్ మండల కేంద్రంలోని నెమ్మికల్ గ్రామంలో WME shalom ప్రార్థనా మందిరం సోమవారం ఆత్మకూరు ఎస్ మండలం అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ జి శాంతయ్య ఆధ్వర్యంలో ఘనంగా కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి సూర్యాపేట జిల్లా పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బిషప్ దుర్గం ప్రభాకర్ పాల్గొని మాట్లాడుతూ, భారతదేశ సమైక్యత కొరకు పాటుపడాలని, భారతదేశం సెక్యులర్ దేశమని, అన్ని మతాలకు కులాలకు భిన్నత్వంలో ఏకత్వం అని అన్నారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట పట్టణ అధ్యక్షులు ఐపీసీ ఎలషడ్డై ప్రార్థనా మందిరం తాళ్లగడ్డ పాస్టర్ ఇంజమూరి గాబ్రియల్, సూర్యాపేట నియోజకవర్గ అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ జలగం జేమ్స్లు పాల్గొని దేశం కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం కమిటీ సభ్యులను శాల్వాలతో సత్కరించారు. వాక్యోపదేశాలు డాక్టర్ రెవరెండ్ పంది మార్కు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ ఎడవెల్లి అబ్రహము, రెవరెండ్ పుల్లూరు బోయాజ్, పాస్టర్ సూరబోయిన దావీదు, శాగ యాకోబు, బానోతు సుధాకర్, ధారావత్ సైదానాయక్, నగరకంటి సైమాన్, బొల్లెద్దు మోజెష్, చిల్కూరి బాలరాజు, నరసింహాచారి, పాస్టర్ డాక్టర్ రెవరెండ్ జలగం జేమ్స్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.